ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో చూసినట్లయితే, మనుషుల ప్రయాసమంతా వారి నోటికే కదా, అయినను వారి మనసు సంతుష్టి నొందదు అనేటటువంటి విషయము ఇక్కడ మరి భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇందులో ప్రాముఖ్యంగా జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటిది అంశం ఏమిటి అనగా, ఆదాము అవ్వ యొక్క మొదటి పాపము నోటి ప్రయాసమే. దేవుడు ఆ ఏదెను వనంలో సమస్త సమృద్ధినిచ్చి వారి చేతి కింద దేవుడు ఆ సమస్తమును ఉంచి మీరు వీటిని అనుభవించుడి అని దేవుడు సెలవిచ్చిన తర్వాత కూడా ఏదైతే వద్దని ఆజ్ఞ చేశాడో దానిని భుజించడము ద్వారా వారు పాపములోనికి పడడము మాత్రమే కాకుండా మరి ఆ తర్వాత తరమంతా కూడా మరి జన్మ పాపులుగానే మరి లోకంలో మిగిలిపోయినటువంటి వారుగా చూస్తాము. కావున ఒక దేవుని ఆజ్ఞను తిరస్కరించడము, తినకూడదు అని చెప్పబడినటువంటి దానిని తినడము మూలాన కలిగినటువంటి శ్రమ, భారము, దుఃఖము మానవునికి ఇంత అంత కాదు. కాబట్టి భోజనము విషయమై మనము ఆనాటి మానవుడు శ్రమ అనుభవించాడు. ఆ తర్వాత కూడా మానవుని యొక్క జీవితములలో ఈ భోజనము నిమిత్తమే మరి మానవుడు శ్రమ పడుతున్నట్లుగా మనము చూస్తాము. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూసినైతే, నా ప్రాణముతో నా ప్రాణమా అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అనేటటువంటిది అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటగా చూస్తాం. ఇప్పటి మానవుని యొక్క ఆలోచన విధానము కూడా ఇదే అనేటటువంటిది మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. అయితే దేవుడు మనతో చెప్పుచున్నటువంటి మాట, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి చింతింపకుడి అని ఆ మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరవ వచనములలో ఆయన చెప్తాడు. ఎందుకనగా ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, అవి కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు అనేటటువంటి విషయము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పక్షులు వాటిని దేవుడు పోషిస్తున్నాడు. దేవుడు మానవునికి జ్ఞానమును, సమస్త సమృద్ధిని, పని చేసుకునేటటువంటి స్థితిని దేవుడు కలగజేసి ఉన్నాడు. కాబట్టి మానవుడు ఖచ్చితంగా శ్రమపడాలి. ఆ శ్రమకు ఫలితంగా మానవుడు భోజనము చేయాలి. కానీ మానవుని యొక్క ప్రయాసము కేవలము తిండి కొరకు మాత్రమే కాదు, కానీ బ్రతుట కొరకు మానవుడు భోజనము చేసేటటువంటి వాడుగా ఉండాలి అనేటటువంటిదే మరి ఇక్కడ దేవుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనుషుల యొక్క ప్రయాసమంతా వారి నోటికే అనేటటువంటిది సత్యమే అయినప్పటికీ ఈ లోక జీవితములలో దేవుడిచ్చినటువంటి స్థితిగతులను బట్టి మనము అటువంటి స్థితి నుండి బయటకి రావాలి. మనము దేవుని ఎదుట మన మన భోజనమును బట్టి, మన పానమును బట్టి మన దేవుడు అవమానపరచబడకుండానట్లు మన స్థితిగతులను మనమే నిర్ణయించుకొని ముందుకు సాగాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.